Hari ఓం. Vedanta Vignanamu పాఠం 6. ఇప్పుడు అంతఃకరణములో ఉన్న మనస్సు, బుద్ధి గురించి తెలుసుకుందాం. మనస్సు అంటే మైండ్. ఇది అంతఃకరణమునందు మూడవ భాగము. మానసిక వృత్తులు 5 విధాలు: ప్రమాణ, విపర్యయ, వికల్ప, నిద్రా, స్మృతయ అన్నారు పతంజలి యోగశాస్త్రంలో. అంటే ప్రమాణములు, విపర్యము, వికల్పము, నిద్ర, స్మృతి అను 5 మానసిక వృత్తులు. మొదటిది ప్రమాణం. ప్రత్యక్షాను అనుమాన ఆగమాః ప్రమాణాః. ప్రత్యక్షము, అనుమానము, ఆగమము అని ప్రమాణములు 3 విధములు. ప్రత్యక్షము అంటే స్వయముగా చక్షు ఇంద్రియ ద్వారము ద్వారా కలిగిన జ్ఞానము. అనుమాన ప్రమాణం పొగను బట్టి నిప్పు యొక్క ఉనికిని నిర్ణయించటం. ఆగమము అంటే శబ్ద ప్రమాణము, అనగా శాస్త్రములు, వేదములు, ఋషివాక్యములు ప్రమాణము. రెండవది విపర్యయము, మిథ్యాజ్ఞానము. సర్పము కాని దానిని సర్పము అని తలచుట మిథ్య. మూడవది వికల్పము. శబ్ద జ్ఞానానుపాతి వస్తుశూన్యో వికల్ప. వస్తుశూన్య విషయము లేని శబ్దజ్ఞానానుపారి శబ్దజ్ఞానము కలిగిన వెంటనే కలుగు చిత్తవృత్తి వికల్ప, వికల్పం అనబడడం. ఉదాహరణ, విషయము మనస్సుకు రాగానే కలుగు వస్తువు లేని మానసిక స్థితి. ఉదాహరణకి పిల్లవాడు బజారుకి వెళ్ళాడు, చాలాసేపు అయింది, ఇంకా రాలేదు. వెంటనే ఏదైనా ప్రమాదం జరిగిందేమో అనే ఆలోచన, ఇది వికల్పం. 4 నిద్ర, జాగ్రత్త స్వప్నాది వృత్తుల అభావము. ఐదవది స్మృతి, పూర్వము తెలియబడిన అనగా కొత్తగా తెలియబడు వస్తు విషయక జ్ఞానము, దీని సంకల్పము అనవచ్చు. ఈ 5 విధముల వృత్తిని, ఈ వృత్తి నిరోధము వలన మనస్సు నిలకడ చెంది సమాహితమవుతుంది. అంటే ఈ వృత్తులన్నీ నిరోధం చేస్తే మనస్సు నిలకడ చెందుతుందన్నమాట. మనస్సుకు ముఖ్య వృత్తులు సంకల్ప వికల్పములు. తన స్థానము లలాటము అంటూ మనోమయ కోశము. ఆ మనస్సుకు అధిష్టాన దేవత రుద్రుడు. లలాటే రుద్రాష్టిష్టంతు అంటారు.
మనస్సు స్వభావము చంచలత్వము. తర్వాతది బుద్ధి అంటే ఇంటలెక్ట్. అంతఃకరణములోని నాలుగవ భావము బుద్ధి. ఎచ్చట ఆలోచనలన్నీ ఆగిపోతాయో, ఎచ్చట సంకల్పాలు ఒక నిర్ణయానికి వస్తాయో, అంటే ఎచ్చట మనస్సు తన వృత్తులను నిరోధించి ఏకాగ్రం అవుతుందో అది బుద్ధి అనబడును. సమాహిత మనస్సే బుద్ధి. అది అమనస్క స్థితి అంటే థాట్లెస్నెస్. ఇచ్చట ఇంద్రియ వ్యాపారాలన్నీ ఆగిపోతవి. నిశ్చలమైన మనస్సే బుద్ధి అనబడును. అతీంద్రియమైన విషయములు కూడా బుద్ధిచే గ్రహింపబడును. బుద్ధిగ్రాహ్యమతీంద్రియం. ఇదే విజ్ఞానమయ కోశము. ఇచ్చటనే మూర్ధ జ్యోతి అంటే జ్ఞానజ్యోతి వెలుగుతుంది. ఇదే హృదయ పుండరీకము. బుద్ధి యొక్క ముఖ్య వృత్తులు సంకల్ప వికల్పములనిడి మనోవ్యాపారముల నిరోధము. సమాహిత మనస్సు అంటే కాన్సన్ట్రేటెడ్ మైండ్, విజ్ఞాన జ్యోతి, అది ముఖ్య వృత్తి. బుద్ధి యొక్క స్థానము మూర్ధము అంటే లలాటం యొక్క పైభాగము, విజ్ఞానమయ కోశము, పరమాత్మ దర్శనానికి వెళ్ళే మార్గమునకు ముఖ్యద్వారము, ముఖద్వారము కూడా. అధిష్టాన దేవత ఆదిత్యుడు. మూర్ధ్నా ఆదిత్య తిష్టంతు. బుద్ధి స్వభావము నిశ్చయ జ్ఞానము. బుద్ధి గుహ. ఇచ్చట గమనించవలసిన విషయం ఏమిటంటే, సాధకునకు సంబంధించిన వరకు హృదయము అంటే బుద్ధి అని గ్రహించవలసింది. ఇదే హృదయ పద్మము అని చెప్పబడును. అంతేకాని రక్త ప్రసారమును క్రమబద్ధము చేయుటకు లబ్ డబ్ లబ్ డబ్ అని కొట్టుకునే గుండెకాయ హార్ట్ మాత్రం కాదు. ఈ బుద్ధి అనేది పుండరీకమునందు ఒక గుహ కలదు. ఇదే సహస్రార చక్రము. ఇదే ఆనందమయ కోశము. ఇందు మాత్రమే పరమాత్మ ప్రకాశిస్తున్నాం. ఆయన చూచిన జీవుడు తనే ఆ పరమాత్మగా తెలుసుకుని ఆ ఆనందమునకు అనుభవించుతూ ఉంటాడు. ఈ భౌతిక ప్రపంచము అతనికి అప్పుడు కనిపించదు. అదే సమాధ్యవస్థ. విశ్వమంతయు వ్యాపించిన పరమాత్మను ఇంత చిన్న బుద్ధి గుహలందే అద్దమును చూడగలము. ఎలాగంటే విశ్వం దర్పణ దృశ్యమాన నగరీత తుల్యం. దక్షిణామూర్తి స్తోత్రం అంత పెద్ద పట్టణాన్ని ఒక చిన్న అద్దమును చూచిన రీతిన బుద్ధి గుహయందు పరమాత్మను చూడగలము.
బుద్ధి గుహ తేజోమయ పరమాత్మ స్థానము. స్థానము సహస్రారము, శిరస్సు ఆనందమయ కోశము. అధిష్టాన దేవత మహాదేవుడు పరమాత్మ. స్వభావము సమాధి. ఇంతవరకు మనము కర్ణములు వారి వృత్తులు తెలుసుకున్నాం. స్వస్తి.